ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త R.B.I సంచలన నిర్ణయం, ఈ రెండు బ్యాంకుల పైన కొరడా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని అన్ని బ్యాంకింగ్ సెక్టర్ సర్వీస్ రూల్స్ ను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్దేశించింది. ఇక ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించకపోవడంతో కేంద్రం బ్యాంకు జారీ చేసిన నిర్దిష్టమైన ఆదేశాలు పాటించకపోవడం, బ్యాంకు రెగ్యులేటరీ చట్టాలను కూడా ఉల్లంఘన చేసినట్లు R.B.I నిరంతరం నిఘా వేస్తుంది. అయితే వీటిని పాటించని బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు R.B.I షాకుల మీద షాకులు ఇస్తుంది. తాజాగా హెచ్డిఎఫ్సి కావచ్చు, యాక్సిస్ బ్యాంక్ యాజమాన్యాలకు భారీ ఏదైతే జరిమానా విధించింది. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగా ఈ నెల 3న హెచ్డిఎఫ్సి నోటీసులు జారీ చేసి కోటి రూపాయల జరిమానా విధించింది. అలాగే మంగళవారం యాక్సిస్ బ్యాంక్ కూడా 1 కోటి 91 మేర పెనాల్టీ అయితే విధించింది. R.B.I ఎందుకు పెనాల్టీ విధించకూడదో వివరణ కూడా ఇవ్వాలని ఈ రెండు బ్యాంకులను ఆదేశించింది అనమాట. సో ఇక హెచ్డిఎఫ్సి పెనాల్టీ ఎందుకంటే డిపాజిట్లపై వడ్డీ రేట్లు, రికరింగ్ ఏజెంట్లు నియామకం కావచ్చు, ఖాతాదారులకు అందుతున్న సేవలు, ఆర్థిక సేవలు అవుట్ సోర్సింగ్, ఏదైతే బీసీఎస్బి కోడ్ కావచ్చు, మేనేజింగ్ మార్గదర్శకాలు, ప్రవర్తన నియమాలు పక్కా అమలు చేయడంలో హెచ్డిఎఫ్సి విఫలమైందని R.B.I గుర్తించింది. వాటన్నిటిని అమలుపైన పర్యవేక్షణ లేనందున R.B.I అభ్యంతరం వ్యక్తం చేసింది. బ్యాంకు ఎందుకు జరిమానా విధించకూడదో వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేసింది. ఆ నోటీసులకు బ్యాంక్ అథారిటీ స్పందించింది. కొన్ని నివేదికలతో పాటు మౌలికంగా R.B.I వివరణ ఇచ్చింది. వాటన్నిటిని పరిశీలించిన తర్వాత జరిమానా విధించడానికి గల కారణాలు R.B.I ప్రకటించింది. వాటి ముఖ్యాంశాలు ఇవి. డిపాజిట్లు స్వీకరించే సమయంలో బ్యాంక్ ఖాతాదారులకు 250 రూపాయల కంటే ఎక్కువ విలువైన కాంప్లిమెంటరీ బెనిఫిట్ ఇచ్చింది. అనధికార ధృవపత్రాలు సేవింగ్ ఖాతాలు తెరవడంతో సాయంత్రం 7 గంటల నుంచి 7 గంటల, ఉదయం 7 గంటల వరకు కస్టమర్ కేర్ సేవలు అందుబాటులో లేకపోవడం, కస్టమర్ బ్యాంకులకు అందిస్తామన్న సేవలు ఖచ్చితంగా అమలు చేయకపోవడం. యాక్సిస్ బ్యాంక్ పెనాల్టీ అయితే ఎందుకంటే మొత్తానికి కొన్ని పొరపాట్ల వల్ల ఈ రకంగా అయితే ఆ స్ట్రిక్ట్ రూల్స్ అయితే పాటించకపోవడంతో పెనాల్టీ అయితే విధించింది అనమాట. ఇవన్నీ కస్టమర్లకు తప్పనిసరిగా.